రాచర్ల గ్రామంలో ఘనంగా అయ్యప్ప స్వామి విళ్ళక్కి కార్యక్రమం నిర్వహణ. మండల కేంద్రంలోని రాచర్ల గ్రామంలోనున్న శ్రీ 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 హరహరసుతుడు అయ్యప్ప స్వామి విళ్ళక్కి కార్యక్రమం రాచర్ల గ్రామ వీధులలో మంగళవారం నాడు ఘనంగా నిర్వహించడమైంది. కంబం కోలాట బృందం వారిచే నృత్య ప్రదర్శన చేయడమైంది. విళ్ళక్కి అనంతరం స్వామివారికి అయ్యప్ప దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో మెట్ల పూజ మరియు అభిషేకం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవస్థాన కమిటీ సభ్యులు, మాలధారులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, స్వామియే అయ్యప్ప
స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం,
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం చంద్రానగా స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం,
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, స్వామి శరణం, స్వామి
అయ్యప్ప
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి శరణమప్ప వందితిమప్ప వందనమప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు వేగమే రావ కరుణించరావ కాపాడరావ స్వామియే అయ్యప్ప
అయ్యప్ప
స్వామి
అయ్యప్ప శరణం,
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప అయ్యప్ప
స్వామి శరణం స్వామి అప్ప శరణమప్ప నల్లోన
అయ్యప్ప స్వామి శరణం, భగవతి శరణం,
భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం,
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామి శరణం,
కింది కూడా ఉంచు.
అర్ధ భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం.
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామి
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, అయ్యప్ప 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 అయ్యప్ప
దేవన్ శరణం అయ్యప్ప. శరణమప్ప అయ్యప్ప
స్వామి అయ్యప్ప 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 స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం.
వచ్చితిమప్ప కాపాడప్ప కరిమల వాస పంబావాస కాన నివాస కరిమల వాస భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం అయ్యప్ప.